హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే అమ్ములు నిమ్మకాయ సోడా అయితే చేస్తుంది. పోయి చూద్దాం పదండి. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ఏది తినే మామిడికాయలు అంట, తినే మామిడికాయలు ఇంకా కూర మామిడికాయలు పుల్లగా ఉన్నాయి కాబట్టి అంత లైట్గా. ఉప్పేసావు దాంట్లో?
సోడా ఏది?
ఆడబెట్టావా?
లోపల ఉంది, ఎత్తుకురా.
సోడా ఈ ఆడనే ఇది
అంగట్లో ఇది చూడు లోపల.
చిన్నగా తీయాలి మూత. ఎట్టుందో చూద్దాం. ఎట్టుందా?
బాగుంది.
బాగుంది.
ఈ ఎండకి ఇయ్యే బాగుంది, చల్లగా. ఒక సోడా తెచ్చు.
నిన్న మనం విత్తనాలు తీసుకోవాలా, దానిమ్మకాయ విత్తనాలు. చూడండి ఇంకా అట్టే ఉన్నాయి, కొద్దిగా లైట్గా డ్రై అయ్యి ఎండి. ఏ
అది చెనక్కాయలు బయట పెడితే ఏం నువ్వు చేసింది?
దాని మీద పెట్టా,
గోతుప్పుడు కట్టుకుంటున్నా.
దాని మీద పెట్టు.
ఈ ఇంకోటి ఈడ అర్థం కదా పగిలిపోతుంది,
అది బయట అట్టే ఉంటాయి, లోపల ఎండవు.
ఎండిపోతుంది.
ఎండవు లోపల లోపల ఎండవు. ఈ రూమ్లో చల్లగా ఉంటుంది. మొన్న మనం గ్యాలన్ తెచ్చాం కదా, అది ఫిషింగ్ రాడ్, అంత ఒక్కటి కూడా అట్లా తీసుకుపోయాను తెలుసా?
ఆ.
చెనక్కాయలు అయిపోయినాయా? ఎండ చిన్నగా లేదు బయట, ఎండ చూడండి అట్టుందో. మనం ఈ చెట్టు వేసి ఐదు నెలలు అవుతుంది, ఏడు దాకా వచ్చింది అది. అలాగే కదా. ఓకే గైస్, వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరొక వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.